ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు. కొందరికి మాత్రమే తెలిసిన కసివింద చెన్నంగి చెట్టుతో ఎన్నో రోగాలను నయం చేయవచ్చు. పక్షవాతానికి, చర్మరోగాలకు, గర్భంనిలుచుటకు, బోదకాలుకు, ఉబ్బురోగాలకు, రేచీకటికి, విషాల విరుగుడుకు, ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కసివింద చెట్టు ఆకులు, పూలు మనకు కలిగిస్తాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఔషధ గుణాలను కలిగి ఉండి మనకు ఉపయోగపడే చెట్లల్లో కసివింద చెట్టు కూడా ఒకటి. దీనిలో చిన్న కసివింద, పెద్ద కసివింద అని రెండు రకాల చెట్లు ఉంటాయి. దీనిని చిన్న చెన్నంగి, పెద్ద చెన్నంగి అని కూడా పిలుస్తూ ఉంటారు. చిన్న చెన్నంగిని ఉపయోగించి కడుపులో ఉండే వ్యర్థాలను బయటకు పంపించవచ్చని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఈ చెట్టు ప్రతిభాగం ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉండి మనకు వచ్చే అనేక రకాల వ్యాధులను నయం చేయడంలో ఉపయోగపడుతుంది. కసివింద చెట్టు రసం చేదుగా ఉండి వేడిని కలిగిస్తుంది. వాతాన్ని, విషాన్ని హారించే శక్తి ఈ కసివింద చెట్టుకు ఉంది. గాయాలను, వ్రణాలను, చర్మ రోగాలను నయం చేయడంలో ఈ మొక్క ఎంతగానో ఉపయోగపడుతుంది. కసివింద మొక్కను ఉపయోగించడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కసివింద చెట్టు ఆకులను వెన్నతో నూరి చచ్చుబడిన పక్షవాత భాగాలపైన ప్రతిరోజూ మర్దనా చేయడం వల్ల అవి పూర్వస్థితికి చేరుకుంటాయి. కసివింద ఆకులను, వేరు బెరడును ఎండబెట్టి పొడిలా చేసుకుని నిల్వ చేసుకోవాలి. ఈ పొడికి తేనెను కలిపి లేపనంగా రాసుకోవడం వల్ల అనేక రకాల చర్మ వ్యాధులు, గాయాలు, వ్రణాలు తగ్గుతాయి. కసివింద గింజలను దోరగా వేయించి పొడిలా చేసుకోవాలి. ఈ పొడిని కషాయంలా చేసుకుని అందులో తగినన్ని పాలు, కండచక్కెర కలిపి కాఫీలా తాగుతూ ఉంటే సమస్త మూత్ర రోగాలు తగ్గుతాయి. రక్తం కూడా శుద్ధి అవుతుంది. కసివింద గింజల పొడిని అర టీ స్పూన్ లేదా 1 టీ స్పూన్ పరిమాణంలో తీసుకుని దానికి 1 టీ స్పూన్ తేనెను కలిపి 2 పూటలా భోజనానికి గంట ముందు తీసుకుంటూ ఉండడం వల్ల అతిమూత్ర వ్యాధి తగ్గుతుంది. కసివింద చెట్టు బెరడును నీటిలో వేసి 10 నిమిషాల పాటు మరిగించాలి. ఈ నీటితో స్త్రీలు మూత్రానికి వెళ్లిన ప్రతిసారి మర్మాంగాన్ని కడుక్కోవడం వల్ల కుసుమ రోగాలు తగ్గిపోతాయని నిపుణులు చెబుతున్నారు. కసివింద వేర్ల బెరడును పొడిగా చేసి జల్లించి నిల్వ చేసుకోవాలి. తీవ్రతను బట్టి 2 గ్రాముల నుండి 5 గ్రాముల మోతాదులో ఈ పొడిని తీసుకుని 2 టీ స్పూన్ల ఆవు పాలతో కలిపి 2 పూటలా భోజనానికి గంట ముందు తీసుకుంటూ ఉండడం వల్ల బోధవాపులు తగ్గుతాయి.
ఈ చిట్కాను పాటించేటప్పుడు విరేచనాలు అయ్యే అవకాశం ఉంటుంది. కనుక మొదటిగా కొద్ది మోతాదులో తీసుకుని తరువాత మోతాదును పెంచాలి. ఉబ్బు రోగాన్ని తగ్గించడంలో కూడా కసివింద చెట్టు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ పొడిని 2 నుండి 3 గ్రాముల మోతాదులో తీసుకుని దానికి 1 టీ స్పూన్ తేనెను కలిపి 2 పూటలా భోజనానికి గంట ముందు తీసుకుంటూ ఉండడం వల్ల శరీరంలో ఉండే చెడు నీరు అంతా పోయి ఉబ్బు రోగం తగ్గుతుంది. గుప్పెడు కసివిందాకులు దోరగా వేయించిన పిప్పళ్ల పొడి 2 గ్రాములు కలిపి నూరి ఆ మిశ్రమాన్ని అర గ్లాస్ నాటు ఆవు పాలలో కలిపి బహిష్టు స్నానం చేసిన రోజు నుండి వారం రోజుల పాటు పరగడుపున తాగి ఆ తరువాత భర్తతో సంసారం చేయాలి. ఈ విధముగా 3 బహిష్టుల వరకు చేస్తుంటే గర్భదోషాలు హరించి సంతానయోగం కలుగుతుంది. రేచీకటికి కనివింద పువ్వులను బట్టలో వేసి బాగా నలగకొట్టి పిండగా వచ్చిన రసం 1 లేక 2 చుక్కలు కళ్లలో వేసుకుంటూ ఉంటే 7 రోజుల్లో రేచీకటి అయిపోతుంది. గాయాల నుండి ఆగకుండా రక్తం కారుతూ ఉంటే అటువంటి గాయాలపై కసవింద చెట్టు ఆకుల రసాన్ని పోసి ఆకులను గాయాలపై ఉంచి కట్టుగా కట్టడం వల్ల గాయాల నుండి రక్తం కారడం తగ్గుతుంది. ఈ మొక్క పువ్వులను దంచి వస్త్రంలో వేసి రసాన్ని తీయాలి. ఈ రసాన్ని 1 లేదా 2 చుక్కల పరిమాణంలో కంటిలో వేసుకుంటూ ఉంటే 7 రోజులలో రేచీకటి తగ్గుతుంది. పచ్చి కసివింద ఆకులు 20 గ్రాములు చొప్పున తీసుకుని వాటిని 12 మిరియాలతో కలిపి మెత్తగా నూరి రసాన్ని తీయాలి. ఈ రసానికి కొద్దిగా నీటిని కలిపి పాము కరిచిన వారికి తాగించాలి. అలాగే ఈ మొక్క ఆకులను నూరి పాము కరిచిన చోట ఉంచి కట్టుగా కట్టాలి. ఇలా చేయడం వల్ల పాము విషం హరించుకుపోతుందని నిపుణులు చెబుతున్నారు. చెన్నంగి ఆకులతో పచ్చడి చేసుకుని తింటే నోటికి రుచిస్తుంది. జ్వరం వచ్చిన వాళ్లకి ఈ చట్నీ తిరిగి రుచి తెలిసేలా చేస్తుంది. ముందుగా చెన్నంగి ఆకులతో తయారు చేసే చట్నీ గురించి తెలుసుకుందా. ముందుగా చెన్నంగి ఆకుల్ని తీసుకుని శుభ్రంగా కడిగిపెట్టుకోవాలి. దానికి సరిపడ కాస్తంత చింతపండు, ఎండుమిర్చి, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి అన్నింటిని వేరువేరుగా వేయించుకుని సరిపడ ఉప్పు వేసి అన్నింటినీ కలిసి పచ్చడి మిక్సీలో పట్టుకోవాలి. ఈ పచ్చడితో జ్వరం, ఆహారం సహించని వారికి పెడితే త్వరగా కోలుకుంటారు. మిక్సీలో కంటే ఈ పచ్చడిని రోటిలో చేస్తే పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. అంతేకాదు, ఈ చెట్టు ప్రతిభాగం ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉండి మనకు వచ్చే అనేక రకాల వ్యాధులను నయం చేయడంలో ఉపయోగపడుతుంది. ఇలా కసివింద చెట్టుతో మనం బోలెడు ప్రయోజనాలను పొందవచ్చు. కనుక ఈ మొక్క ఎక్కడ కనిపించినా వదలకుండా ఇంటికి తెచ్చుకోండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.